Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
Chicken అనగానే ఆతృతగా తినేస్తున్నారా? బొక్కలను కూడా చూరా చూరా చేసి మింగేస్తున్నారా? అయితే ఈ news మీకోసమే. మీలాంటి ఓ వ్యక్తి చికెన్ను ఆవురావురుమంటూ తిని ప్రాణమే కోల్పోయాడు. అది ఎలానో మీరే చూడండి. జార్ఖండ్కు చెందిన జితేందర్ కుమార్, ధర్మేందర్ అనే ఇద్దరు వ్యక్తులు ఉపాధి రీత్యా రంగారెడ్డి జిల్లాలోని ఎలికట్టలో అద్దె ఇంట్లో ఉంటున్నారు. రోజువారీ కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే ఈ నెల 8వ తేదీన వారి కూలీ పనులు ముగించుకొని సాయంత్రం ఇంటికి చేరుకున్నారు. రాత్రి భోజనానికి వేడివేడి చికెన్ పూరీలు చేసుకున్నారు. ఇక ఇద్దరు స్నేహితులు కలిసి మద్యం సేవిస్తూ చికెన్ పూరీలు తింటుండగా ఒక్కసారిగా జితేందర్ పడిపోయాడు. ఇది గమనించిన ధర్మేందర్ తన స్నేహితుడిని ఎంత లేపినా ఉలుకు పలుకు లేదు. ఏం జరిగిందో అర్థం కాని ధర్మేందర్ భయంతో స్థానికులకు సమాచారం ఇచ్చారు. వారు వచ్చి చూడగా అప్పటికే జితేందర్ చనిపోయాడు. స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని ఆసుపత్రికి తరలించారు. పోస్టుమార్టం రిపోర్ట్లో జితేందర్ గొంతులో చికెన్ ముక్క ఇరుక్కోవడం వల్లే మృతి చెందినట్లు తేలింది. దీంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు జితేందర్ కుమార్ మృతి చెందిన విషయాన్ని కుటుంబ సభ్యులకు తెలిపారు. కొడుకు మృతితో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు.